హాయ్, హలో, నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఓ టీవీ డిబేట్లో కూర్చున్నారు. దానిని పూర్తి స్థాయిలో ఆయన ఏంటో మీరు చూసారు, నేనేంటో చూపిస్తానంటూ మేకపోతు గాంభీర్యంతో బయలుదేరిండు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి టీవీ ఛానల్లో కూకున్నప్పుడు ఏమైనా వ్యూస్ అన్నీ మిలియన్లు దాటిపోయినాయా, లేకపోతే చూసే వ్యూవర్స్ ఏమన్నా లక్షలలో వచ్చిల్లంటే అది కాదు. రెండింటికి చెందిన రేవడి లెక్క అయిపోయింది రేవంత్ రెడ్డి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరు. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లేకపోతే ఇప్పటి వరకు కూడా ఈ ఛానల్కి సంబంధించి మీ మిత్రులకు కూడా షేర్ చేయని వాళ్ళు ఉంటే షేర్ చేయండి. అసలు ఏం జరిగింది? ఇక ఈయన యొక్క భజన ఛానల్లో ఈయన కూర్చున్నాడండి, అంటే పిఆర్ స్టంట్ కోసం. ఏంది, కేసీఆర్ ఎలాంటి వ్యూహాలు చేస్తాడో, కేసీఆర్ ఏ విధంగా అయితే టీవీ డిబేట్లలో కూర్చొని బస్సు యాత్ర చేస్తున్నాడు, నాకేం తక్కువ అనుకున్నాడో ఏమో తెలియదు కానీ ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా ఓ టీవీ ఛానల్లో కూర్చున్నాడు. పట్టుమని పదిహేను వేలు కూడా చూడలే లైవ్. ఇక అంతటితో ఆగిండా, ఇక ఏదో అవుతుంది ఏదో అవుతుంది అనుకున్నారు, బొక్క బోర్ల పడ్డ పరిస్థితి కనబడ్డది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మీద ప్రజలలో పూర్తి స్థాయిలో విశ్వాసం కోల్పోవడం ఇవన్నీ కూడా మనం చూసాం. అసలు ముఖ్యమంత్రిగా బాధ్యతల్లో ఉన్న రేవంత్ రెడ్డి మీడియా మిత్రుల మీద కసుబుసాడిన రేవంత్ రెడ్డి ఒక ప్రముఖ ఛానల్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడిండు అనేది మీ అందరికీ ఇప్పుడు ఒక్కొక్క అక్షరాన్ని కూడా తెలియజేస్తా. ఇక మొత్తానికి ఈయన మొదలుపెట్టిన ఇగో ఇగో చూడుర్రి మీరు, వారి యొక్క భజన ఛానల్లో కూర్చున్నాడు. ఈయన పేరే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఈ ముఖంలో కలదప్పింది, ముఖంలో భయభ్రాంతులు కనబడుతున్నాయి, ముఖంలో ఎప్పుడు ప్రా ఏది ప్రభుత్వం కోల్పోతామన్న ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. ఏమైపోయింది ఒక్కసారి చూడుర్రి. గీ పిల్లగాడు మంచి చేశాడు అనుకుంటే చాలు, ఈ పిల్లగాడు మంచి చేశాడు అనుకుంటే చాలు. ఏం చేసిండు ఈ పిల్లగాడు? ఏం చేయలే. ఏం చేసినావయ్యా రేవంత్ రెడ్డి? రెండు వందల పైచిలుకు రైతుల ఆత్మహత్యలను చేసినావు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు బాధ్యుడు, గురుకులాలలో బువ్వ పెట్టక చంపేసిన దుర్మార్గమైన ప్రభుత్వం, ఇద్దరు చిన్నారులు ఆత్మహత్య చేసుకుంటే ఇప్పటికీ కూడా బయటికి రాని పరిస్థితి, ప్రశ్నిస్తే అక్రమ కేసులు, సోషల్ మీడియా వారియర్స్ మీద కేసులు, బెదిరింపు దాడులు, నీళ్ళెవ్వి అని అడిగిన పాపానికి రైతులకు చెప్పుతో కొడతామన్న ప్రభుత్వం, దానితో పాటు నీ ప్రభుత్వం యొక్క అరాచకాలు మామూలుగా లేదు. ఈ పిల్లగాడు ఏం చేసిండంటే గుండు సున్నా చేసిండు అని చెప్తా. ఈ పిల్లగాడు మంచి చేసిండని అనుకుంటే చాలు అంటే నేను ఏం చేయలే. నా ఆశయం అదే నా తపన, తెలంగాణకే నా జీవిత అంకితం. ఏంది అదే నా ఆశయం, అదే నా తపన, తెలంగాణకే నా జీవితం. తెలంగాణ చరిత్ర అంటే ఏందో తెలుసా?
తెలంగాణ భౌగోళికంగా ఎట్లుంటుందో తెలుసా? పోనీ తెలంగాణలో మొత్తం ఎన్ని జిల్లాలు, ఎన్ని మండలాలు, ఎన్ని నియోజకవర్గాలు, దాంతోపాటు ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలుసా? ఏ జిల్లాలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసా? ఇవన్నీ తెలియదు. జీవితాశయం లేదు, లొట్టపీస్ లేదు, బిల్డప్ బిల్డప్ బాబాయ్ లెక్క తయారైపోయిన పరిస్థితి. ఇక ఈయన మాట్లాడిన ఒక్కొక్క పదం వింటే జర మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఏమనుకోకుర్రి, కానీ చూడాలి. ఈ ఎన్నికలు మాకు రెఫరెండమే, మంచి చేశామనుకుంటే మద్దతు ఇవ్వండి, మీరు ఏం చేయలే మద్దతు ఇయ్యం. ఆ ఏంది పరిస్థితి? నువ్వేం నువ్వేం చేయలేదని యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. వంద రోజులలో అత్యంత భయంకరమైన వ్యతిరేకత మూటగట్టుకున్నది ఎవరైనా ఉన్నారు అంటే ఓన్లీ నువ్వు మాత్రమే, నీ ప్రభుత్వం మాత్రమే. ఈ పిల్లగాడు ఏం చేయలే, నువ్వే చెప్పినావు కదా. ఇక రిజర్వేషన్లను ఎత్తేసుడే అని బీజేపీ కోర్ ఐడియాలజీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ రిజర్వేషన్లు ఎత్తేసే బీజేపీ కోర్ ఐడియాలజీకి సంబంధించి ఆల్రెడీ నీకు నోటీసులు వచ్చినాయి. ఇక మే ఒకటో తారీఖు ఏం జరుగుతుందో చూస్తాం. రిజర్వేషన్లు ఉంటాయని మోదీ ఎందుకు చెప్తలేరు? ఆ పదేళ్ల సీఎంగా ఉంటా, ఆ కొత్త తరానికి మార్గనిర్దేశకం ఏంది, మార్గదర్శకం చేస్తా. ఏం చేస్తావు నువ్వు? పేగులు మెడలేసుకుంటా, రెండు మీటర్ల లోతులు తొక్కుతా, ఎవడేం చేస్తాడో చూస్తా, గివాని మాటలు, రండా అంట, గివాని భాష. ఏం భాష నీది? నువ్వు ఇది యువతకు మార్గనిర్దేశకం చేస్తావా, మార్గదర్శనం చేస్తావా, ఏం చేస్తావు? సర్కార్లో ఏకపక్ష నిర్ణయాలు ఉండవు, టీం వర్క్తోనే వెళ్తాం. ఆల్రెడీ గుంపు మేస్త్రి, బరాబరి గుంపు మేస్త్రినే, అదేం తక్కువ కాదు అంటూ కూడా చెప్పినావు. ఎందుకు అంటే ఇటుకలు ఒకలు అందియాలి, సిమెంట్ ఒకలు అందియాలి, ఇసుక ఒకలు అందియాలి, కంకర ఒకలు అందియాలి, దాంతోపాటు మాలొగలు కలపాలి, సలాకులు ఒకలు చేయాలి, దాంతోపాటు పిల్లర్లు ఒకలు పోయాలి, గోడలు ఒకలు కట్టాలి, స్లాబ్లు ఒకలు కట్టాలి. ఇట్లా గుంపు మేస్త్రివా, నీకేం తెలుస్తుంది? నీకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు అని ఒప్పుకో, అయిపోయిందా? ఇక కేసీఆర్ లెక్క పోలీసులను వాడే చిల్లర పనులు చేయ, నువ్వు వాడిందే పోలీసులను. ఏది వినతి పత్రం ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేసే చరిత్ర ఈ తెలంగాణలో ఎప్పుడైనా చూసినావా? గిరిజన బిడ్డలు నా మీద వచ్చి వినతి పత్రం ఇస్తే దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఫార్టీ వన్ సిఆర్పి ఇచ్చిన మొగోడివి నువ్వు. నువ్వు పోలీసులను వాడుకోలేదా? అనునిత్యం ఆఫీసు ముంగట ఏం జరిగింది? పోలీసులను వాడుకోలే, పోలీస్ వ్యవస్థకు సంబంధించి వాడుకోలే. బా ఏం నీతి మాటలు, శుద్ధపూస మాటలు మొత్తం. నీళ్లు నిధులు లేని తెలంగాణ మాకు ఇచ్చిండు. నీళ్లు నిధులు ముందు తెలియా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు గడ్డి వీకినవా? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కోడిగుడ్డు మీద ఈకలు వీకినవా? తెలియదా? అప్పుల రాష్ట్రం అని ఓ ఎక్కడి పడితే అక్కడికి పోయి గ్లోబల్ ప్రచారం చేసినావు కదా, అప్పుడు తెలియదా? నీళ్లు నిధులు నీళ్లు లేకుండా ఇచ్చిండా? కాళేశ్వరం ప్రాజెక్టు బంగారు పల్లెంలో ఇచ్చిండు నీకు, ఆ సోయి లేదు కానీ నిధులు అప్పుల పాలైనా నువ్వే చెప్పినావు కదా.
పదేళ్ళు అంబేద్కర్ను కేసీఆర్ పదేళ్ళు అంబేద్కర్కు కేసీఆర్ దండేయలే, దండం పెట్టలే, ఇప్పుడు జపం చేస్తున్నాడా? గాడ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టిండు దళిత జాతి బిడ్డల ఆత్మగౌరవం కోసం కాదు, ఈ దేశ ప్రతిష్టకు, ఈ రాష్ట్రానికి. అక్కడ సచివాలయంలో పనిచేస్తున్న ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, సిబ్బంది కానీ ఎవరైనా దాంతోపాటు సమస్యల కోసం వచ్చినప్పుడు అంబేద్కర్ చెప్పిన మాటలను మననం చేసుకోవాలనే స్ఫూర్తినిచ్చిన ప్రదాత. అలాంటి గొప్ప వ్యక్తికి నువ్వు దండేలే, నువ్వెవని చెప్తున్నావు ముచ్చట్లు? నా బిడ్డ పెళ్లికి నన్ను జైల్లో పెడితే ఇప్పుడు ఆయన బిడ్డ జైల్లో ఉంది. నీ బిడ్డ పెళ్లికి జైల్లో పెట్టిండు, ఓకే, దేనికోసం పెట్టిండు? నువ్వేం చేసినావు? ఓటుకు నోటు కేసులో దొరికిన, అడ్డంగా దొరికిన దొంగవు అది. వాళ్ళ బిడ్డను కవిత అరెస్ట్ అయిన రోజు నువ్వేం చేసినావు? మన బక్క జడ్సన్ అని చెప్పలే, ఏడ్చినవట గంట సేపు బాత్రూంలో కూర్చొని. నేను అనలేదు, బక్క జడ్సన్ గారు అన్నారు. ఇక రాష్ట్ర అభివృద్ధికి కేసీఆర్ మంచి సలహా ఇస్తానంటే ఇంటికెళ్ళి కలుస్తా, కలువు. ఇవాళ సిగ్గొచ్చిన అది ఇన్ని రోజులు ఎడబోయింది ఇదంతా. కేసీఆర్ని ఎన్ని మాటలు అనలే నువ్వు. ఇక ఈయన మాట్లాడిన ఇక ఒక్కొక్క పదం మేము ముంగడికి చూపెడతా. ఇక చూడు ఇక చూడు ఇక్కడ ఇక్కడ తెలుసు కదా మన తెలంగాణ బాపు జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్కే తెలంగాణ జాతిపిత. తెలంగాణ జాతిపితను ప్రకటించే అవకాశం ఉందా? ఒకవేళ ఉంటే మీ మనసులో ఎవరున్నారు? ప్రొఫెసర్ జయశంకరే తెలంగాణ జాతిపిత. ఈ విషయాన్ని ఇప్పుడు కాదు ఇదివరకే స్పష్టం చెప్పిన జయశంకర్ సార్ తెలంగాణ సిద్ధాంతకర్త. కేసీఆర్ అనే వ్యక్తి ఆనాడు టీఆర్ఎస్, ఈనాడు బీఆర్ఎస్ అధ్యక్షుడు మాత్రమే. కేసీఆర్ ఉద్యమం ముసుగులో పార్టీని విస్తరించుకుండు, అధికారం చేపట్టిండు, ఆస్తులు సంపాదించుకుండు. కేసీఆరే చెప్పిండు బీఆర్ఎస్ పక్కా పొలిటికల్ పార్టీ అని, తాను పక్కా పొలిటీషియన్ అని. కేసీఆర్కు తెలంగాణ సమాజానికి ఎలాంటి సంబంధం లేదు. అన్ని రాజకీయ పార్టీలాగే ఆయన కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని లబ్ధి పొందిండు. ఆయన చేసిన పనికి వచ్చిన ఏంది ఆయన చేసిన పనికి వచ్చిన కూలీకి చాలా ఎక్కువ. కేసీఆర్ ఒక్కడు వంద తరాలకు సరిపోయే గిట్టుబాటు చేసుకున్నాడు. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్కే ఎవరికి అనుమానం లేదు అంటూ కూడా చెప్పిండు. సరే, ఎవరు కాదన్నారు ఇప్పుడు? తెలంగాణ జాతిపిత జయశంకర్ సారే, సిద్ధాంతకర్త జయశంకర్ సారే. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ముందడుగు వేసింది కేసీఆర్ అనే విషయం మర్చిపోకు. అయినా మనకు తెలంగాణ చరిత్ర ఏంది, మన తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాత్ర ఏంది అని చిన్నపిల్లలకు ఓ రెండు మార్కుల క్వశ్చన్ రాస్తే ఇట్లా సున్నాలు పెడతారు వాళ్ళు, గుర్తుపెట్టుకో. నువ్వు తుపాకీల మీద తెలంగాణ ఉద్యమకారుల మీదనే ఎగిరెగిరి పడ్డ వ్యక్తివి. విచారణ తేలితే యాక్షన్. కాళేశ్వరం కరెంటు కొనుగోళ్లు, ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారాలలో అధికారులపైన యాక్షన్, సూత్రధారులపైన ఏమైనా ఉంటుందా? విచారణ మధ్యలో ఉంది. ఎవరిపై అనే యాక్షన్ అనేది విచారణ తర్వాత తేలుతుంది. ఏదైనా చేస్తే ఉద్దే ఉద్దేశపూర్వకంగా ఇరికిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. విచారణ కోసం అవసరమైన వాళ్లను మాత్రమే కస్టడీలోకి తీసుకున్నారు. వచ్చే అసెంబ్లీ సెషన్ నాటికల్లా అన్నింటినీ బయట పెడతాం. జూన్ నాలుగు వరకు ఎన్నికల కోడ్ ఉంది. అప్పటి వరకు నేను అధికారులతో సమీక్ష చేయలేను. వాళ్ళ నుంచి రిపోర్ట్లు వచ్చే వరకు అసలు ఏం జరిగిందో నేను ప్రజలకు చెప్పను అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఏమున్నది? టాపిక్ డైవర్షన్, ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు చేయలేక కొత్త పంచాయతీ పెట్టుకున్నాడు. ఏముంటుంది అలా?
రుణమాఫీపై మీ యాక్షన్ ప్లాన్ ఏమిటి? దీనికి సంబంధించిన ఫైనాన్షియల్ రోడ్ మ్యాప్ ఏముంది? రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని కేసీఆర్కి అప్పగించారు. కానీ ఆయన ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చి లోటు బడ్జెట్తో మాకు రాష్ట్రాన్ని అప్పగించి వెళ్ళిండు. ఏం తప్పు చేసిండు ఆయన? సెక్రటరియట్లు కట్టిండు, గురుకులాలు కట్టిండు, రోడ్లు వేసిండు, మిషన్ భగీరథ తెచ్చిండు, మిషన్ కాకతీయ తెచ్చిండు, నీళ్లు తెచ్చిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, మేడిగడ్డ అన్నారం సుందిల్ల ప్రాజెక్టు కట్టిండు. ఏం తక్కువ చేసిండు ఆయన? ఆయన మన ఇంట్లో తిన్నాడా? విచారణ చేయి, దమ్ముంటే చేయి. ఇక నాగార్జున సాగర్, శ్రీశైలం, ఎస్ఆర్ఎస్పి, జూరాల ఇలా రిజర్వాయర్లలో నీటి నిల్వలపై కూడా తప్పుడు లెక్కలే చెప్తున్నా. నీళ్లు నిధులు లేవు. ఈ రెండింటిని ఊడ్చి ఎండబెట్టి ఆరబెట్టిండు. మేము అప్పులు వడ్డీలకే ఇరవై వేల కోట్లు ఇచ్చినాం, జీతాలు ఇచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, అన్ని శాఖలను సమన్వయం చేసినాం, ప్లాన్ ప్రకారం రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటూ పోతున్నాం. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టుకున్నాం. జూన్లో ఫుల్ బడ్జెట్ పెడతాం. కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తాయి, రాష్ట్ర ఆదాయం ఎంత చూసుకుంటాం. ఇక అప్పులు తీసుకునే వెసులుబాటు ఉంది. రైతులపై ముప్పై వేల కోట్ల నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల వరకు రుణం ఉన్నదని ప్రాథమిక అంచనా. రైతులు బ్యాంకుల నుంచి తీసు తీసుకున్న లోన్లను ప్రభుత్వమే పూచీకత్తు ఇచ్చి విడతల వారీగా చెల్లిస్తుంది. డెబ్బై లక్షల మంది రైతులకు ముప్పై వేల కోట్ల రుణమాఫీ చేసేందుకు ప్రయత్నం చేస్తామంటే టైం ఇవ్వకుంటే ఎలా? జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి సాక్షిగా చెప్తున్నా, ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తా, ఇది మా ప్రభుత్వ గ్యారంటీ. డిసెంబర్ తొమ్మిదో తారీఖు గాడిద గుడ్రాలు గాడిద పనులు దోమిండు. ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు దాన్ని మొజ్జిగా అడుగుతాడట. ఈయన ఈయననట చేస్తాడట, మరట చూడాలన్నట. ఇక చూడు ఇంకేదో చెప్తుండు. పెద్ద అంబేద్ పెద్ద అంబేద్కర్ విగ్రహానికి దండేయలేదని అంటున్న కేసీఆర్కు మైండ్ దొబ్బింది. ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల నేను చేయడానికి ఏమీ లేదు, అంతా సీఎస్ అధికారులే చూసుకుంటారు. పదేళ్ళు అధికారంలో ఉన్నామని చెప్పుకునేటోడికి ఇది తెలియదా? సీఎస్ ఏర్పాట్ల మేరకే నేను ట్యాంక్ బండ్ వెళ్ళి అంబేద్కర్కు నివాళులర్పించిన. కేసీఆర్ పదేళ్ళుగా అంబేద్కర్ నివాళులు అర్పించలే, కనీసం దండ వేయలేదు, దండం పెట్టలేదు. ఇప్పుడేమో నేనే దండ వేయలేదని అంటున్నారు. శ్రీరామనవమి రోజు భద్రాచలానికి తలంబ్రాలు ఎవరు తీసుకెళ్లారు? కోడ్ ఉంది కాబట్టి ప్రభుత్వ తరపున సీఎస్ కాదా అని చెప్పినావు. సరే, నీకు ఎన్నికల కోడ్ ఉన్నది, పాపం మామూలు తెలియదు, నీకు బాగా తెలిసిన తెలివి కల్లోనివే కదా, మరి దానికి అలంకరణ ఎందుకు చేయలే? దానికి ఎందుకు మంచిగా కడిగి పూర్తి స్థాయిలో అలంకరించలే ఎందుకు? ప్రభుత్వ అధికారులతోనే వేయించకపోయినావు. ఇప్పుడు శ్రీరామునికి ఏది భద్రాచలానికి తలంబ్రాలు ఎవరు సిఎస్ తీసుకెళ్ళింది? సిఎస్తోనే ఏపీ చెప్పినావు, ఒక సామాన్యుడి చేత ఏపీ చెప్పినావు. అబ్బో అన్ని దొంగ ముచ్చట్లు. అయ్యో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి కాపాడే జిమ్మదారి ప్రజలు తనకి ఇచ్చారని వాళ్ళు నమ్ముకున్న నమ్మకాన్ని నిలబెడతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఏం ఏం నిలబెడతావయ్యా నువ్వు? నీ వల్ల ఏమవుతుంది అసలు? ఏమన్నా అవుతుందా? అత్తిరి బిత్తిరి ఎల్లం పిల్లం తల్లం భల్లం కెంతేనిది ఏం కాదు. నీ వల్ల ఈ తెలంగాణకు ఒరిగేదేం లేదు, ఏం చేయలేవు కూడా.
తన జీవితం తెలంగాణకే అంకితం అని తెలిపారు. ఓ కొడుకా, ఇది పెద్ద జోకు. తెలంగాణ కంటే ఈయన జీవితం అంకితం అంట. కనబడతాండా? ఇగో ఈయనే తెలంగాణకు ఈయన జీవితం అంకితం అంట. ఈయన ఏం చేసిండని తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఈయన పేజ్ ఏంది? గుండు సున్నా. మళ్ళీ ఈయన తెలంగాణకే ఈయన జీవితం అంకితం అంట. జోకు. ఈ పిల్లగాడు మంచి చేసిండని జనం అని అనిపించుకుంటే చాలు, అదే తన ఆశయం, అదే తన తపన అని చెప్పిండు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను సిద్ధం దేనికైనా అంటూ పూర్తి స్థాయిలో నీ పిల్లగాడు మంచి చేస్తేనే ఓటేయండి, లేకపోతే వేయకండి. ఆ ఇంటికి రాష్ట్ర ప్రభుత్వం మంచి చేసిందంటేనే వేయండి, లేకపోతే లేదు అని చెప్తే ఆ డైలాగులు పట్టుకొని ఈయన వాడతాడు. వంద రోజులలో నువ్వు ఏం చేసినావా? ఏం చేయలే, ఏం చేయాలి. రియాల్టర్లను బెదిరించినావు, బిల్డర్లను బెదిరించినావు, అధికారులను బెదిరించినావు. నీ సంగతి అంతున్నది మా దగ్గర. ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ తర్వాత చూపెడతా కదా. డెమో వచ్చింది ఇవాళ, రాలే నోటీసులు? ఇంకొకటి ఉన్నది ఇస్తా. కేసీఆర్ మంచి సలహాలు ఇస్తానంటే ఇంటికెళ్ళి ఆయనను కలుస్తానని, తనకు ఎలాంటి భేషజాలాలు లేవని స్పష్టం చేశారు. పదేళ్ల హయాంలో కేసీఆర్ చేసిన తప్పులను విధ్వంసాన్ని సెట్ చేయడానికి తాము రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సి వస్తుందని, ఒక్కోసారి నిద్ర కూడా పట్టడం లేదని అన్నారు. అబ్బో కొడుకా, ఒక్కరోజు నేను నా కెమెరా మైక్ పట్టుకుని వారం రోజులు వస్తాను. నాకు తెలిసి నా జీవితంలో నేను ఐదారు రోజులు నిద్ర లేకుంటుంటా. సో ఒకసారి నీతోనే వస్తా కెమెరా. పద్దెనిమిది గంటలు అంటే ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు, ఇరవై అవి నాలుగు గంటలు, ఇవి రెండు ఆరు గంటలు వండుకుంటుండు. ఇలా టిఫిన్ చేస్తలేడు, లంచ్ చేస్తలేడు, డిన్నర్ చేస్తలేడు, మంచినీళ్ళు తాగుతలేడు, పాయకాన పోతలేడు, ఏం చేస్తలేడు. మొత్తం పని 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 పని. అలా వెహికల్లో ప్రయాణం లేదు, హెలికాప్టర్లో లేదు, ఏది లేదు, ఇతర రాష్ట్రాల పోయి ఊపేది లేదు, చేసేది లేదు. అబ్బబ్బబ్బబ్బా వారవ్వా ఎన్ని అబద్ధాలు, ఉండకోరు అబద్ధాలు. ఒక్కోసారి నిద్ర కూడా పట్టం. ఎందుకంటే ఓటుకు నోటు కేసు ఉన్నది, ఏమవుతుందా అని భయం అవుతుందని చెప్పు. రాష్ట్ర ప్రజల కోసం, అభివృద్ధి కోసం దీన్ని తాము బాధ్యతగానే భావిస్తున్నామని తెలిపారు. పీసీసీ పోస్టు బరువైతే సీఎం పోస్టు బాధ్యత అని ఆయన చెప్పారు. సీఎం కుర్చీలో కూర్చుంటే మంచైనా చెడైనా తన ఖాతా నా ఖాతాలోనే పడుతుందని, నా ఏంది బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ సూచనలు ఇస్తానంటే ఆయనకి ఇంటికి వెళ్ళి తీసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు. పిల్లగాడు మంచోడు, కేసీఆర్ సలహా ఇస్తే తీసుకున్నాడని జనం అనుకుంటారు. తెలంగాణ సమాజం నా నుంచి ఏమి ఆశిస్తున్నది? నేను ఆరడుగుల ఆజానుబాహుణ్ణి, బాహుబలిని కత్తులు తిప్పడానికి అనుకోరు కాదా? పిల్లగానికి అవకాశం ఇస్తే బాగానే చేసిండు అనుకుంటే చాలు, అంతకుమించి అప్రియేషన్ నాకు అక్కర్లేదు. కేసీఆర్ లాగా తిక్క తిక్క ఆలోచనలు నాకు లేవు అని ఆయన స్పష్టం చేశారు. ఏంది నువ్వేం చెప్పినావు? కేసీఆర్కు సంబంధించి గురించి చెప్తాను, కేసీఆర్ దగ్గర పోయి సలహాలు తీసుకోవాలని చెప్తున్నా. ఇయ్యాల నీతి శుద్ధపూస మాటలు ఇవాళ మాట్లాడుతాడు సారు. నేను ఈ రోజులు ఏడపోయినాయి? ఏమని చెప్పినావు ఇన్ని రోజులు? ఏమని చెప్పినావు నువ్వు? కరెంట్ అప్పుడు కేసీఆర్ దగ్గర పోలే, కాళేశ్వరం అప్పుడు కేసీఆర్ దగ్గర పోలే, గత ప్రభుత్వాన్ని తర్వాత ఎక్కడికి పోలేను నువ్వు. ఇయ్య ఇయ్యాల ముచ్చట్లు చెప్తాడు చూడ ఈయన. ఈయన మళ్ళా ఊకోని ఇలా భజన శానల్లో ఊకోని ముచ్చట్లు చెప్తాడు ఈయన. ఈయన భజన శానల్లో ఊకోని ఇక ముచ్చట్లు చెప్తా అంటే తెలంగాణ ప్రజలు అందరూ నమ్మాలే. ఈయన నమ్మి పూర్తి స్థాయిలో కూడా ఈయన ఏం చేస్తాడని చూడాలన్నట.
మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు? మోదీనా కేసీఆర్? మోదీనే. అసెంబ్లీ ఎన్నికలలో కేసీఆర్ మా టార్గెట్ ఉండే, అది పూర్తయింది. ఇప్పుడు జాతీయ స్థాయి అంశాలు ప్రాధాన్యత అంశాలుగా ఉంటాయి. మేనిఫెస్టో కూడా జాతీయ స్థాయిలో రూపొందుతాయి. కనుక ఈ ఎన్నికలలో బీజేపీ మాకు ప్రధానమైన ప్రత్యర్థి. మేమిద్దరం దోస్తులం, మేము చోటాబాయ్ బడేబాయ్ అని చెప్తే అయిపోయాయి. ఏంది కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు మొదలు పెడతారు? ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ప్రక్రియ ప్రారంభిస్తాం. రేషన్ కార్డు అనేది ఇకపై నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు అనేది ఐడెంటిటీ. రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ వర్తించేది. కానీ ఇప్పుడు ఆ సమస్య లేకుండా ఆరోగ్యశ్రీ కార్డును కూడా సపరేట్ చేస్తాం. ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీ, ఇవన్నీ దొంగ ముచ్చట్లు, భజన. ఇగో ఇవన్నీ భజన, ఇవన్నీ భజన, ఇలే ఉండదు. ఈయన ఊకున్నాడట, ఈయన ఇంటర్వ్యూ ఇచ్చిండట, వీళ్ళు రాసిల్లట. పది పట్టుమని పదిహేను వందల పదిహేను వేల మంది చూలే ఈయన చెప్తాడు. ఇగో నేను ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోరి, భజన ఛానల్లో కూకొని భజన చేసిండు తప్ప ఈయన ఏం చేయలేదు. అడిగే క్వశ్చన్లు ఏమున్నాయి, ఈయన చెప్పేది ఏమున్నాయి, ఏం లేదు. అంతా అత్తిరి బిత్తిరే. అంతే చెప్తున్నా, అత్తిరి బిత్తిరి అల్లం బెల్లం తుల్లం అన్నట్టుగా ఆయన చేసిండు తప్ప ఏం లేదు. తెలంగాణ ప్రజలారా, ఇదేంటంటే వాళ్ళ భజన ఛానల్ కేసీఆర్ను చూసి కేసీఆర్ అడుగు జాడల్లో నడవాలని ఆయనకు పోయి పోయి పంతానికి పోయి టీవీ డిబేట్లో ఊకుంటే ఇజ్జత్ బాయ్, ఇజ్జత్ పోయింది. ఎందుకంటే పదిహేను వందల మంది పదిహేను వేల మంది చూడలేదు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆయన లైవ్ చూడలే అంటే మీకు అర్థమైందా? ఇంకొక విషయం ఏంటంటే అది పేలను కూడా వేలలే. ఇంకొక విషయం ఏంటంటే ఇక ఏంటంటే కేసీఆర్ జాడలో అడుగు జాడల్లో నడిచేందుకు సిద్ధమైందట. ఇకనైనా మీరు ఆలోచించండి. స్పష్టమైన క్లారిటీ క్లియర్ కట్ న్యూస్ ఇచ్చేది YRTV Telugu. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. వాస్తవాల ప్రతి ప్రతిరూప దృశ్యం మీ ముందుంటుంది.